అందరికీ జై శ్రీరామ్. మనకి వాల్మీకి రామాయణం ఉంది కదా, రామాయణంలోని ప్రతిరోజు ఒక ఐదు విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఎంతసేపు ధర్మ ప్రబోధం అంటే ధర్మం గురించి విషయాలు తెలియజేస్తూ ఉండడం, పద్ధతులు చెప్పడమే కాకుండా కాస్తంత సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా ఉండాలి మన సంస్కృతి సంప్రదాయాల పట్ల. కాబట్టి మనకి ముఖ్యంగా జీవన విధానం మారినందుకే కదా ఈ కష్టాలన్నీ కూడా. మరి ఆ జీవన విధానం మనం ఎక్కడి నుంచి తీసుకోవాలి? మన వాల్మీకి రామాయణం నుంచి తీసుకోవాలి. రామాయణాలు కూడా రకరకాల వాళ్ళు రాసిన వాళ్ళు ఉన్నారు, అన్నీ చదవద్దు. మూలము వాల్మీకి రామాయణం, అది మాత్రమే తీసుకోవాలా. కాబట్టి ప్రత్యేకంగా కూర్చొని పుస్తకాలు చదవడానికి వీల్లేదు. ఆల్రెడీ నా యూట్యూబ్లో రామాయణం ప్రశ్నల జవాబులను పెట్టిన, కానీ కలియుగం కదా, జనరేషన్ చాలా ఫాస్ట్ కాబట్టి లాంగ్ లాంగ్ వీడియోలు చూడడం చాలా ఇబ్బంది. అందుకోసమని యూట్యూబ్ షార్ట్స్ ఉన్నాయి కదా, దానిలో ప్రతిరోజు ఒక ఐదు ప్రశ్నలు ఐదు జవాబులు వాల్మీకి రామాయణం సంబంధించినటువంటివి ఐదు విషయాలు తెలుసుకుందాం. ఈరోజే ప్రారంభం చేద్దాము. సాయంకాలము ఈ వీడియో అప్లోడ్ చేస్తాను నేను. మనకి రామాయణం అంటే అర్థం ఏంటి? రామాయణం, రామ ప్లస్ అయనం, అయనం అంటే మార్గం, రామ అంటే రాములవారు, రాములవారు నడిచినటువంటి మార్గం అంటే రాములవారు నడిచిన మార్గం ఏది? ధర్మ మార్గం. కాబట్టి శ్రీరాములవారు నడిచినటువంటి ధర్మ మార్గం రామాయణం అంటే రాములవారు నడిచినటువంటి ధర్మ మార్గం. మరి రామాయణంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. మరి రామాయణం నుంచి మనం నేర్చుకుంటున్నటువంటి మంచి ఏమిటి అంటే తల్లి, తండ్రి, అన్నదమ్ములు, చెల్లెలు, భర్త, భార్య ఏ విధంగా జీవించాలి, ఆదర్శవంతంగా ఏ విధంగా ఉండాలి, ధర్మం ఏ విధంగా ఆచరించాలి అనేది జీవన విధానాన్నంతా కూడా మన వాల్మీకి రామాయణం, మన రాముల వారి ఆరాధ్య దైవము, ఆదర్శమూర్తి రాముల వారు పాటించిన ధర్మ సూత్రాలను పట్టుకొని మనం కూడా మంచి జీవితాన్ని పొందొచ్చు. కాబట్టి ఆ విధంగా సమాజంలో ఏ విధంగా ధర్మం ఉండాలనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది. అదొకటి. అలాగే మరి రామాయణాన్ని ఏ విధంగా విభజించిండ్రు అంటే ఏడు కాండలు, ఐదు వందల సర్గలు. అలాగే మరి రామాయణంని మనకు అందించిన వారు వాల్మీకి మహర్షి. ఈ ఐదు విషయాలు కూడా మనము ఈ వీడియోలో తెలుసుకున్నాం. మరుసటి రోజు మళ్ళీ ఒక ఐదు విషయాలు తెలుసుకుందాము. కాబట్టి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి ఖచ్చితంగా. మన ఇతిహాసాల పట్ల, మన దైవికము, మన ఆధ్యాత్మికము, మన ధర్మం పట్ల శ్రద్ధ పెరగాలంటే సబ్జెక్ట్ ఉండాలి. కాబట్టి కేవలం ప్రవచనాలు మాత్రం ఇవ్వడం వల్ల మనసు అనేది మారదు. కాబట్టి అందుకోసమనే కాస్తంత సమయం కేటాయించి ఈ సోషల్ మీడియా నుంచి ధర్మం సంబంధించినటువంటి నాలెడ్జ్ అందిద్దాం. కాబట్టి చాలా మంది జై శ్రీరామ్ అంటారు, కానీ మరి రాముల వారి గురించి ఏం తెలుసు? కాబట్టి విషయం తెలుసుకుందాం సమయం దొరికినల్లా. ఇది మొదటి వీడియో కాబట్టి కొద్దిగా కాస్తంత వేయాలి కదా, కొంచెం ఆ విషయం ఈ విషయం చెప్పాలి. కానీ మరుసటి రోజు నుంచి కేవలం ఐదు ప్రశ్నలు ఐదు జవాబులు, దానిలో ఏదైనా మంచి విషయం ఉంటే కాస్తంత ఎక్స్ప్లెనేషన్, ఊరికేనే వచ్చినామా చెప్పినామా వెళ్ళిపోయినామా అన్నట్టు కాకుండా కొద్దిగా విశ్లేషణ, కొంచెం శ్రద్ధ ఉన్న వాళ్ళు వింటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి రామాయణం సంబంధించినటువంటి ప్రతిరోజు ఒక ఐదు విషయాలు నాకు సమయం దొరికినప్పుడు నేను పెడుతూ ఉంటా. ఖచ్చితంగా చూడండి. మీరు మీ నోటి ద్వారా మీ పిల్లలకు ఇతరులకు చెడ్డ విషయాలు ఏమంటారు, ఒకరి గురించి కీడుగా మాట్లాడుతూ ప్రచారం చేస్తూ ఉంటారు కదా, అట్లా కీడు పని కోసం చెడ్డ పని కోసం వాడకుండా ఇటువంటి మంచి విషయాలు నోటి ద్వారా ఇతరులకి షేర్ చేయండి. నా వీడియో ద్వారా కాదు, మీరు వింటారు కదా, మీ నోటి ద్వారా ఇతరులకు చెప్పండి, చాలా బాగుంటది. మీకు కూడా మన ఇతిహాసాల పట్ల చక్కటి నాలెడ్జ్ వస్తుంది. ఆ నాలెడ్జ్ తెలుసుకుంటున్నప్పుడు మన లోపల రోమాలు నిక్కపొడుచుకుంటాయి, అంటే గూస్ బాంబ్స్ వస్తాయి. అది రాను రాను నేను పెడుతుంటే మీకే తెలుస్తుందిలే విషయము, దాని గొప్పతనం ఏందనేది. కాబట్టి ప్రస్తుతానికి ఈ ఐదు విషయాలు, మరుసటి రోజు మళ్ళీ ఒక ఐదు విషయాలు పెడతాను. అందరికీ జై శ్రీరామ్, ధన్యవాదాలు.